దేవుని మాటను యోనా ద్వారా ప్రజలు విన్నారు, విశ్వాసం ఉంచారు. ఏం చేశారు? ఉపవాస దినం ప్రకటించారు. పాపం అన్నం తినలా, భోజనం చేయలా, ఏం చేయాలా, పస్తులు ఉన్నారు దేవుని కోసం, వాళ్ళ పాపముల కోసం. ఎవరు ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకున్నారన్న ప్రియులారా.
అందరూ
ఘనులైన వారు, గొప్పవాళ్ళు, నీ గొప్పతనం శాశ్వతం అనుకున్న వాళ్ళు దిగిపోయారు అంతే. నువ్వెవడమైనా సరే, నువ్వెవరమైనా సరే, నువ్వు ఎంతటి వారమైనా సరే, నువ్వు దేవుని ముందు దిగాల్సిందే. దేవుడు ఆకాశంలో ఉన్నాడు, మనం భూమి యందు ఉన్నాం. ఆయన సర్వ సృష్టికర్త. ఈ లోకపు రాజులను, ఈ లోకపు మంత్రులను, ఈ లోకపు అధికారులను అందరినీ కూడా పరిపాలించేది ఆయనే. దేవుని మాట విన్న వాళ్ళని ఆయన రక్షిస్తూ ఉంటాడు. దేవుని మాట వినని వాళ్ళని ఆయన ఆలోచనలను, వారి ఆలోచనలను పతనం చేస్తూ ఉంటాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. అట్లాగే పాత నిబంధనలు ఎన్నో జరిగాయి ఇట్లాంటివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ప్రజలు ఈ విధంగా చేయటం రాజుకి వినపడింది. ఆ యొక్క నినివే పట్టణాన్ని పరిపాలిస్తున్న రాజుకి వినపడి ఆ రాజు ఏం చేస్తున్నాడు చూడండి ప్రియులారా.
ఆ సంగతి
యోనా 3వ అధ్యాయము 6వ వచనం.
ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి
ఆ సంగతి నినివే రాజుకు వినపడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
మహారాజులకే దిక్కు లేదండి. మహారాజులకే దిక్కు లేదు. ఆ మాట విన్నాడు దేవుని ద్వారా. యోనా చెప్పిన మాట విన్నాడు రాజు. సింహాసనం దిగిపోయాడు అంతే. నాకు ఈ సింహాసనం వద్దు, ఏమి వద్దు, నాకేమొద్దు, దేవుడు కావాలని ఏం చేశాడు?
సింహాసనం మీద నుండి దిగి
దిగి తన రాజవస్త్రాలు తీసి పారేశాడు.
తన రాజవస్త్రములు తీసివేసి
ఈ రాజవస్త్రాలు ఉంటాయి, ఆ రాజవస్త్రాలు తీసి పారేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నాడు రాజు అయ్యుండి.
బూడిదలో కూర్చుండెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా తగ్గించుకున్నప్పుడు ఆ రాజు రక్షించబడతారు, ఆ ప్రజలు రక్షించబడతారు, ఆ దేశము రక్షించబడుతుంది.